నేను స్కూల్కి వెళ్తాను, డాడీ నన్ను డ్రాప్ చేయండి అని అడిగింది. సరే వాళ్ళ డాడీ వెళ్తూ వెళ్తూ డ్రాప్ చేసి వెళ్తున్నట్టుంది. కానీ వాళ్ళ సైనస్లా ఉందన్నమాట మొత్తం ఇదంతా అయింది. అందుకే సింపుల్ లంచ్.
ఓకే, మేము వచ్చి
పూట రెడీ చేశాను, మంచిగా రేపు ఉదయం పూజ చేసేసుకోవచ్చు. సరే ఇప్పుడు హలో అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా Friday and Saturday routine vlog చూస్తారు. వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా, ఎంగేజింగ్గా ఉంటుంది. పండగ ముందు నా Deep Cleaning రొటీన్తో పాటు నా నిత్య పూజ విధానం కూడా అడుగుతున్నారు కదా, అది కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hello, good morning. నేను లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసా. రాత్రి లెవెన్ థర్టీ అయింది కదా, వచ్చి స్కూల్కి వెళ్ళొద్దంటే వినట్లేదు. అందుకే నేను అసలు లేపలేదు కూడా బస్ టైంకి.
హలో.
ఇప్పుడు సడన్గా సెవెన్ ఫార్టీ ఫైవ్కి లేచి బస్సు అలా వెళ్ళిపోయింది, లేచింది. లేచి నేను స్కూల్కి వెళ్తాను, డాడీ నన్ను డ్రాప్ చేయండి అని అడిగింది. సరే వాళ్ళ డాడీ వెళ్తూ వెళ్తూ డ్రాప్ చేసి వెళ్ళిపోతారు స్కూల్ దగ్గరే కాబట్టి. రెస్ట్ తీసుకోవచ్చు కదా నాన్న ఈరోజు.
నో నో, ఈరోజు నాకు ఏంటి గ్రాఫ్ పేపర్తో యాక్టివిటీ ఉంది, రివిజన్ టెస్ట్ ఉంది, ఇంకా నోట్బుక్స్ అన్నీ సబ్మిట్ చేయాలి.
ఓకే, రేపు పీటీఎం కూడా ఉంది, రేపు పీటీఎంకి వెళ్ళాలి. అది ఎగ్జామ్స్ ముందు పీటీఎం అనమాట. నోట్బుక్స్ అవన్నీ చెక్ చేస్తారు, ఏమన్నా పెండింగ్ ఉంటే చెప్తారు అవన్నీ. సో ఈరోజు నోట్బుక్స్ అన్నీ సబ్మిట్ చేస్తే రేపు మనకి ఇస్తారనమాట. మా వారు కూడా రెడీ అవుతున్నారు. లక్కీగా లంచ్ బాక్స్ నేనే రికార్డ్ చేయలేదు, కానీ పులావ్ చేశాను ఇంకా ఆయన ఒక్కరికి కదా అన్నట్టు కొంచెం ఎక్కువ చేయడం మంచిదైంది, లేకపోతే ఇప్పటికిప్పుడు ఏం చేయాల్సి వచ్చేదో. హలో బాబు, good morning.
Good morning.
You are getting ready?
Yeah, I'm almost ready.
Yeah, వాళ్ళిద్దరు అలా బిజీ బిజీగా రెడీ అవుతున్నారు. వాళ్ళిద్దరిని పంపించేశాక మనం మిగతా పనులు చూసుకోవాలి. యాక్చువల్గా అయితే వాళ్ళు క్లీనింగ్ చేయాలి, కానీ ఫ్రైడే కదా చేయట్లేదు. రేపే ఎర్లీ మార్నింగ్ లేచి అన్నీ హడావుడిగా చేసుకోవాలి, అన్ని పనులు, క్లీనింగ్, ఎవ్రీథింగ్. అండ్ రేపు చెప్పాను కదా పీటీఎంకి వెళ్ళాలి, ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయి. This Saturday is going to be hectic.
Yeah
చూద్దాం ఎలా ఉంటుందో, మీతో షేర్ చేస్తాను. ఇంతకీ మ్యాచ్ ఎక్స్పీరియన్స్ అయితే బాగానే అయింది కదా తల్లి, you're happy కదా?
yeah, loved it.
Yeah, I know you loved it. So fast ఫాస్ట్గా లంచ్ బాక్స్ ప్యాక్ చేసేద్దాం. చూపిస్తా పులావ్. నేను క్యాజువల్గా రికార్డ్ చేయలేదు, వెజ్ పులావ్ చాలాసార్లు షేర్ చేశాను కదా అన్నట్టు. బట్ ఓకే, వ్లాగ్ ఇలా స్టార్ట్ చేయాల్సి వస్తుంది అనుకోలేదు. మా అమ్మాయి ఎలానో లేట్గా లేస్తుంది కదా, తను లేచాక స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఒక్క నిమిషం చూపిస్తా.
సో ఇది యమ్మీయెస్ట్ పులావ్ అన్నమాట. అన్ని వెజిటబుల్స్ వేసి చేశాను, ఇద్దరికి సరిపోద్ది, పెట్టేస్తా. మా వారి కోసం రైతా చేయాలి, ఇవన్నీ రెడీ చేసి పెట్టాను, జావా చేశాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేసేస్తా ఇప్పుడు. బాయ్ బాయ్, జాగ్రత్త, స్లోగా వెళ్ళండి.
Yeah, bye.
okay.
Bye తల్లి, have a nice day. Bye Babbu, bye bye.
Yeah, take care. నువ్వు తిను, తినకుండా ఉండు.
పిల్లలు అంతా మనం అనుకున్న దానికి రివర్స్ చేస్తూ ఉంటారు. సో ఫైనల్గా తీసుకెళ్లారు, టైంకి డ్రాప్ చేస్తారులేండి. తను డ్రాప్ చేయడం వల్ల ఈయనకు హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోద్ది. అది మామూలుగా అయితే ఎయిట్కి స్టార్ట్ ఎయిట్ థర్టీకి వెళ్ళిపోతారు కదా, అప్పుడు హాఫ్ అన్ అవర్ పడితే ఇంకా ఎయిట్ ఫిఫ్టీన్ తర్వాత నుంచి forty five minutes fifty minutes అలా అయిపోద్ది. సో చూద్దాం ఏ టైంకి వెళ్తారో ఎలానో చెప్తారు కదా. అండ్ ఈరోజు నేను కూడా లేట్ లేచాను, వాళ్ళు అలా లేట్ రావడం ఇంకేంటో పడుకుంటే చాలాసేపు అసలు నిద్ర పట్టలేదు. నాకు వన్ థర్టీ టూ వరకు, ఇంకా మార్నింగ్ లేవడం లేట్ అయిపోయింది. నేను మా వారు ఇద్దరం సెవెన్కి లేచాం. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ వంట పని అయితే చేసా. సరే ఎలాగో పాపది లేదు కదా, రిలాక్స్గా ఆయనకు ఒక పులావ్ చేసి పంపించేసి తర్వాత స్నానం చేసి మిగతా పనులన్నీ చేసుకోవచ్చు అనుకుంటే మా పాప లేచి ఇలా హడావిడి పెట్టింది. నా అప్పుడప్పుడు ఇలా కూడా ఉంటుంది, ఏం చేస్తానులే చెప్పండి. నా నైంటీ నైన్ పాయింట్ ఆ పాయింట్ వన్ పర్సెంట్ ఉంటుంది చూసారా, ఆ రోజు అనమాట ఇది. ఇలా నెలలో ఒకటి రెండు సార్లు అవుతుంటుంది, బట్ it's okay. చెప్పాను కదా, ప్రతిదానికి చిన్న చిన్న వాటికి అసలు పర్టికులర్గా స్ట్రెస్ తీసుకోకూడదు అని డిసైడ్ అయ్యాను రీసెంట్గానే. అనుకుంటాను కానీ నేను స్ట్రెస్ తీసుకోకుండా ఉండలేను. చలి కొంచెం బాగానే తగ్గింది. మీకు ఇందాక స్టార్టింగ్లో వీడియో కనిపించిందంతా ఫాగ్ ఏం కాదు, అది స్మాగ్ అనమాట, పొల్యూషన్. అది సంగతి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసేస్తా. కిచెన్ క్లీన్ చేసి ఆ తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి మిగతా పనులు చేసుకుంటా. చెప్పానుగా Deep Cleaning ఈరోజు అయితే కుదరట్లేదు, ఫ్రైడే కాబట్టి. ఓన్లీ కర్టన్స్ అవి వాష్ చేయడం అయితే చేయొచ్చు, కానీ బూజు కూడా కొట్టాలి కదా. సో ఫ్రైడే చేయం కాబట్టి రేపు పొద్దున్నే లేచి ఎర్లీ మార్నింగ్ అన్నీ ఫినిష్ చేసుకుంటా. సో అన్నీ ఒకే రోజు చేయడం కొంచెం స్ట్రెస్సే, బట్ చూద్దాం ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తా. రేపైతే ఇల్లు రెడీ చేసి పెట్టేయాలి, మళ్ళీ సండే శివరాత్రి కాబట్టి. అది సంగతి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. రోజంతా నేను ఏం చేశాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. మార్నింగ్ తర్వాత ఇంక ఇప్పుడే కంటిన్యూ చేస్తున్నా వీడియో. ఇంకా మార్నింగ్ అన్ని రెగ్యులర్ వర్క్సే చేశానులేండి. ఆ తర్వాత కిచెన్ క్లీనింగ్ అలాంటివన్నీ రెగ్యులర్గా, స్పెషల్ ఏం చేయలేదు. తర్వాత ఎలాగో మనం two two and half hours busy కదా, ఇవాళ కొంచెం లెందీ వీడియో వచ్చింది, దానివల్ల ఇంకొంచెం లేట్ అయిపోయింది. అండ్ నాకు ఏదో హెడేక్గా అనిపిస్తుంది ఈరోజు బాగా, అంటే మైగ్రేన్ కాదు, మైగ్రేన్ ఆల్రెడీ నాకు ఉంది, కానీ ఇవాళ సైనస్లా ఉందన్నమాట మొత్తం ఇదంతా.
I don't know, నాకు లంచ్ కూడా ఏం చేసుకోవాలనిపించలేదు. మార్నింగ్ పులావ్ చేసి మా వాళ్ళిద్దరికి పెట్టేశాను కదా, ఇప్పుడైతే వెళ్ళి పాపని తీసుకొచ్చేసాను. తనైతే నాకేమైనా స్పెషల్గా చేసి పెట్టమమ్మా అంది. సో నూడిల్స్, మ్యాక్రోనీ ఇలాంటివి చేయడం నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇంకేం కావాలని ఆప్షన్ ఇస్తే చీజ్ బ్రెడ్ కావాలంది. సరే, నా స్టైల్లో చీజ్ బ్రెడ్ ఎలా చేస్తానో ఇంట్లోనే చూపిస్తాను. ఒకసారి మీరు ఇలా చేసి పెట్టండి పిల్లలకి. నేను ఇంతకుముందు కూడా షేర్ చేశాను, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ట్రై చేశారు కూడా. కొత్తగా మన ఫ్యామిలీలోకి వచ్చిన కొత్త సబ్స్క్రైబర్స్ కోసం చెప్తున్నాను, మీ పిల్లలకి ఇలా ఇంట్లో హెల్తీగా చేసి పెట్టండి. ఇంకెప్పుడు డామినోస్లో గార్లిక్ బ్రెడ్ ఆర్డర్ చేయమని చెప్పరు, అంత బాగుంటుంది టేస్టీగా. దీనికి మా అమ్మాయికి గార్లిక్ ఫ్లేవర్ ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయట్లేదు, కానీ మనం పెద్దవాళ్ళని తినేలా ఉంటే నేను చూపించే ప్రాసెస్లో మీరు క్రష్డ్ గార్లిక్ చేసుకొని దాని మీద పెట్టేసుకొని కూడా చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది and flavour as it is అలానే ఉంటుంది. సో ఇప్పుడు షేర్ చేస్తా. దీనికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. చీజ్, మీరు గ్రేటెడ్ చీజ్ వేసుకున్న పర్లా, స్లైస్ ఉంటే బాగుంటుంది మీరు కట్ చేసినప్పుడు. అది బ్రెడ్ కావాలి. యాజ్ యూజువల్ నేను ఎప్పుడు యూజ్ చేసే zero maida bread, oregano, chilli flakes, అంతే. That's all. చీజ్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి దీనికి సాల్ట్ అవసరం లేదు. సాల్ట్ వేస్తే సాల్టీగా ఉంటుంది. ఆల్రెడీ బ్రెడ్లో ఉంటుంది, చీజ్లో ఉంటుంది కాబట్టి మనకి సాల్ట్ అవసరంలా. ఆ రెండు ఉంటే చాలు. ఇప్పుడు ఎక్కువ లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. మా అమ్మాయి వచ్చి ఫ్రెష్ అయ్యి వెయిట్ చేస్తుంది, త్వరగా చేసి ఇచ్చేస్తే తినేస్తుంది. ఇంకా నేను కూడా లంచ్ ఏం ప్రిపేర్ చేసుకోలేదు కాబట్టి మనం కూడా ఒక చీజ్ బ్రెడ్ తినేసి ఈ రోజుకి సరిపెట్టేద్దాం. ఇంక ఇక్కడ రెసిపీ విషయానికి వచ్చేస్తే ముందుగా ప్యాన్ తీసుకోండి. ప్యాన్ మీద మంచిగా నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఫస్ట్ ఒక బ్రెడ్ స్లైస్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాని మీద చీజ్ స్లైస్ ఉంటుంది కదా, అది పెట్టేసి కొంచెం ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ వేసేసి పైనుంచి ఇంకో స్లైస్ కూడా పెట్టేసి మంచిగా మీరు బోత్ సైడ్స్ ఫ్రై చేసుకునే టైంకి చీజ్ మెల్ట్ అయిపోయి సూపర్ యమ్మీ చీజ్ బ్రెడ్ అయితే రెడీ అయిపోద్ది. నేను ఆల్రెడీ మీకు చెప్పినట్టే పెద్దవాళ్ళు తినాలనుకుంటే కనుక దీని మీద క్రష్డ్ గార్లిక్ వేసుకున్నారంటే మీరు మంచిగా గార్లిక్ ఫ్లేవర్తో సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పినట్టే మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా మీకు నా simple recipes, easy cooking and lifestyle vlogging ఎలా అనిపిస్తుంది? మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైకే నా మోటివేషన్. అండ్ మీకు కనుక నా కంటెంట్ నచ్చుతున్నట్టయితే హైప్ ఆప్షన్ యాక్టివేట్ అయితే వీడియోని హైప్ చేయండి. మీరు హైప్ చేయడం వల్ల ఇలాంటి కంటెంట్ ఇష్టపడే మరికొంతమందికి మన వీడియో అయితే రీచ్ అవుతుంది. ఫైనల్గా ఇదైతే మన యమ్మీయెస్ట్ చీజ్ బ్రెడ్. చీజ్ ఎంత బాగా మెల్ట్ అయిందో చూడండి. టేస్ట్ చేస్తే అంతే యమ్మీగా ఉంటుంది.
ఇంక ఇదైతే డైరెక్ట్ ఈవినింగ్ టైంకి ఇంకా ఈరోజు అయితే గ్రైండర్ వేసుకుంటున్నాను. మార్నింగ్ ఆల్రెడీ మీకు ఇంట్రడక్షన్లో చెప్పాను కదా, tomorrow is going to be hectic అని. ఇంకా వీకెండ్స్లో బ్యాటర్స్ లేకపోతే కొంచెం టిఫిన్కి ఇబ్బందిగా ఉంటుందని గ్రైండర్ వేసే పని మాత్రం ఇవాళే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత నేను ఫ్రైడే ఏం రికార్డ్ చేయలేదు, నైట్ డిన్నర్, కిచెన్ క్లీనింగ్ అలాంటివన్నీ. ఇదైతే ఇంకా డైరెక్ట్ సాటర్డే మార్నింగ్ అనమాట. ఈరోజు మీరు నా మంత్లీ డీప్ క్లీనింగ్తో పాటు పండగ ముందు రోజు అంటే శివరాత్రి ముందు రోజు నా క్లీనింగ్ రొటీన్ కూడా చూసేయచ్చు. ఇంతకీ మీరు మీ వ్యాలంటైన్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మా సాటర్డే వ్యాలంటైన్స్ డే అయితే ఇలా స్టార్ట్ అయింది. పీటీఎం కూడా ఉందని చెప్పాను కదా, పీటీఎం అరౌండ్ అంటే రోల్ నెంబర్ వైజ్ మన స్కెడ్యూల్ టైం ఉంటుంది కదా, మా టైమింగ్ వచ్చేసి ట్వెల్వ్ తర్వాత అనమాట, twelve thirty to one thirty మా టైము. సో ఇంకెలాగో టైం ఉంది, ఇవన్నీ చేసుకోవచ్చు. మా వారైతే మా అమ్మాయిని క్రికెట్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళారు. ఇంకా ఆయన డ్రాప్ చేసి వచ్చేసి నాకు Deep Cleaning విషయంలో హెల్ప్ చేస్తారనమాట. అండ్ చెప్తున్నాను కదా today is going to be hectic అని. ఈ Deep Cleaning, పీటీఎం, ఇంకా చాలా ఈవినింగ్ ఇంకొక పని కూడా ఉంది, అదేంటో మీకు బ్లాగ్ ముందుకెళ్ళే కొద్దీ చెప్తాను. అండ్ మీ అందరికీ ఇవాళ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ కూడా ఇవ్వాలనుకుంటున్నాను నేను. ఈ రోజు నుంచి మన ఛానల్లో మండే, వెన్స్డే, ఫ్రైడే రోజు అయితే వీడియోస్ వస్తాయి. అంటే వీక్లీ త్రీ వీడియోస్ అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా మంచిగా మీకు నచ్చినట్టే లెందీ బ్లాగ్స్ అయితే పెడతాను. తప్పకుండా చూసి నన్ను అయితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిగతా రోజుల్లో కంటెంట్ రాదా అంటే ఏం ఫీల్ అవ్వద్దు, వీలైనంత వరకు నేను షార్ట్స్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. లాంగ్ వీడియోస్ మాత్రం త్రీ డేస్ పర్ వీక్ వస్తాయన్నమాట. సో ఇప్పుడు మీరు నన్ను ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలానే మీ సపోర్ట్ నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా వారైతే మా అమ్మాయిని డ్రాప్ చేసి వచ్చేసి ఇక్కడ బూజు కొట్టే విషయంలో నాకైతే హెల్ప్ చేస్తున్నారు. నేనేమో ఆల్రెడీ ఒక రౌండ్ వాషింగ్ మిషన్ అయితే వేసేయడానికి వెళ్ళాను. ఈ మంత్లీ Deep Cleaning మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్కి తెలిసే ఉంటుంది. మంత్కి ఒకసారి ఇలా కర్టన్స్ అన్నీ తీసేసి మంచిగా అన్నీ సెకండ్ సెట్ అయితే వేస్తాను. నా దగ్గర నేను టూ సెట్స్ మెయింటైన్ చేస్తాను. ఇలా మంత్లీ క్లీనింగ్ చేసుకునే వాళ్ళని చాలామంది చాదస్తం అని అంటూ ఉంటారు, కానీ నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, పని చేయకుండా బద్దకిచ్చే వాళ్ళే పనిని చాదస్తం అంటారు. ఇంటిని ఎప్పుడు నీట్గా పెట్టుకోవడం తప్పని నేనైతే అనుకోను. మనం ఇలా సిటీస్లో ఉంటున్నాం, సపరేట్గా కూర్చోవడానికి కుదరదు, ఇంట్లో అన్నీ టచ్ చేసేస్తూ అన్నీ యాక్సెస్ చేస్తూ ఉంటాం కాబట్టి వాటన్నిటిని నీట్గా క్లీన్ చేసుకున్నప్పుడు ఫర్దర్ మనం తర్వాత పూజలు అవి చేసుకుంటున్నప్పుడు మనకు కూడా ఇల్లు నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. నేను మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మంచిగా గంగాజలం కానీ పసుపు నీళ్ళు కానీ ఇల్లంతా చల్లేసుకుంటాను. వీక్ డేస్లో ఈ మంత్లీ Deep Cleaning వస్తే ఇలాంటి పనులు కూడా అన్నీ నేనే చేసుకోవాలి. వీకెండ్ వస్తే ఏంటంటే లక్కీగా మా వాళ్ళు ఉంటారు, నాకు హెల్ప్ చేస్తారు ఇలాంటి విషయాల్లో.
ముందు కర్టన్స్ అవన్నీ తీసాను కదా, తర్వాత ఈ బూజులు కొట్టడం అయిపోతే నెక్స్ట్ ఆ సోఫాస్ క్లీన్ చేయడం, ఫోటో ఫ్రేమ్స్ క్లీన్ చేయడం అలాంటివన్నీ చేసేసుకొని ఆ తర్వాత నీట్గా ఇల్లు అయితే ఊడ్చేసుకొని మాప్ పెట్టేసుకుంటాను. ఇంతకీ మీరు మీ Deep Cleaning ఎలా ప్లాన్ చేసుకుంటారు? మంత్లీ ఒకసారి మా ఇల్లు మాత్రం కంపల్సరీ ఇలా Deep Cleaning అయితే అయిపోద్ది. అంటే కర్టెన్ చేంజ్ ఇలాంటివి, సోఫా కవర్స్ ఇలాంటివన్నీ అంటారా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఎలానో మార్చుకుంటూనే ఉంటాం. కర్టన్స్ అలాంటివి కొంచెం మార్చుకోవడం ఇబ్బంది కాబట్టి మంత్లీ ఒకసారి ఇలా Deep Cleaning పెట్టేసుకున్నారంటే ఈ మంత్లీ Deep Cleaning పేరుతో మనం ఒకటి హైజీన్గా ఉండొచ్చు, డస్ట్ ఫ్రీ హోమ్ ఉంటుంది. ఇలా ఒక మనకు ఒక స్టాండర్డ్ రొటీన్ ఉండి రెగ్యులర్గా మనం ఆ రొటీన్ కనుక ఫాలో అవుతూ ఉన్నామంటే ఆటోమేటిక్గా మన ఇల్లు ఎప్పుడు హైజీన్గా డస్ట్ ఫ్రీగా ఉంటుంది. అలా డస్ట్ ఫ్రీగా ఉన్న ఇంట్లో నేను ఇంతకుముందు మీకు చాలాసార్లు చెప్పినట్లే నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి ఇంటిని ఎప్పుడు ఇలా నీట్గా పెట్టుకోండి. ఇలా మంత్లీ ఒకసారి చేసుకోవడం కూడా కొంచెం హెక్టిక్గానే ఉంటుంది. అంటే మాకెందుకు ఉండదంటే నేను వీక్లీ క్లీనింగ్ రొటీన్ కూడా ఫాలో అవుతాను. మీరు ఎవరైనా నా daily, monthly, weekly cleaning routines కనుక చూడపోయినట్లయితే మన ఛానల్లో ఆల్రెడీ సపరేట్ ప్లేలిస్ట్ ఉంది క్లీనింగ్ వీడియోస్ అని. ఆ వీడియోస్ కనుక మీరు చూసారంటే బోల్డ్ అంత మోటివేట్ అయిపోయి మంచిగా మీ డేని ప్లాన్ చేసి హ్యాపీగా ఇంటిని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా అలా మా వారు చేసే పని అయితే పూర్తయింది. ఇంకా మన టైం దగ్గరకు వచ్చింది. సోఫాస్ అన్నీ అటు ఇటు జరిపేసి కంప్లీట్గా మొత్తం ఊడ్చేసి నేనైతే మాప్ పెట్టేస్తాను. ఎంత నీట్గా ఉంటుందంటే ఇల్లంతా ఇంచ్ టు ఇంచ్ క్లీన్ అవుతుంది. రోజు అలా అవ్వదా అంటే రోజు సోఫాస్ కింద, ఈ సెంటర్ టేబుల్ కింద, డైనింగ్ టేబుల్ జరిపి ఇవన్నీ క్లీన్ చేస్తూనే ఉంటాం. కానీ మనం ఆ థింగ్స్ని మూవ్ చేయం కదా, జస్ట్ వాటి కిందకి బ్రూమ్ని తీసుకువెళ్ళి మనమైతే డస్ట్ అంతా క్లియర్ చేస్తూ ఉంటాం డైలీ బేసిస్లో. మీరు మంత్లీ వన్స్ అయినా ఇలా వస్తువుల్ని కదిపి క్లీన్ చేయడం వల్ల చెప్తున్నాను కదా, మనకి తెలియకుండానే ఇంట్లో డస్ట్ అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది. అదంతా టైం టు టైం క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకే హెల్త్కి మంచిదనమాట. ఇంక ఇక్కడ మాప్ కూడా పెట్టేయడం స్టార్ట్ చేస్తాను. నీట్గా ప్రతి రూమ్కి వాటర్ చేంజ్ చేస్తూ టూ టూ టైమ్స్ అయితే మాప్ పెడతాను. ఎందుకంటే మనం బూజులు అవి దులిపాం, డస్టింగ్ చేసాం, చాలా డస్ట్ పడిపోయి ఉంటుంది. అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ it's a bright sunny day అనమాట. సో మంచిగా అన్ని కర్టన్స్, సోఫా కవర్స్ ఇలాంటివి అన్నీ కూడా మంచిగా డ్రై అయిపోయినాయి ఆ సేమ్ డేనే.
ఇంకా అలా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని నేనైతే మంచిగా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత నేను డిసైడ్ చేసింది ఏంటంటే, ఇంక ఇప్పుడు ఈ క్లీనింగ్స్ అన్నీ పెట్టుకొని నేను కూడా బయలుదేరి పీటీఎంకి వెళ్ళాలంటే కష్టం అని ఇంకా వాళ్ళిద్దరిని వెళ్ళిపోమని చెప్పాను. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా ఫ్రెష్ అవుతున్నారు. నేను వాళ్ళ కోసం అయితే బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టేశాను. వడ పిండి కూడా గ్రైండ్ చేశానులేండి నిన్న. సో వడలు వేసేసి మంచిగా పెట్టేశాను. వాళ్ళిద్దరూ బ్రేక్ఫాస్ట్ చేసేసి పీటీఎంకి అయితే వెళ్ళిపోయారు. అక్కడ కూడా నా కోసం చిన్న చిన్న క్లిప్స్ తీశారులేండి, వాటినైతే నేను ఫర్దర్ వీడియోలో యాడ్ చేస్తాను, మీరు కూడా చూడొచ్చు. పాత సబ్స్క్రైబర్స్ ఇంతకుముందు చాలామంది చాలాసార్లు చూశారు, బట్ మన ఫ్యామిలీలో కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ కోసం అన్నీ కొత్తగా చెప్పాలి కదా. అది ఇక్కడైతే ముందు పటాలన్నీ తీసేసి వాటిని మంచిగా వెట్ వైప్తో అయితే క్లీన్ చేసేసుకున్నాను. మందిరాన్ని కూడా ఒకసారి మంచిగా క్లీన్ చేసేసుకొని, ఎప్పుడు ఆ ప్లెయిన్ లైనర్స్ అయితే బోర్ కొడుతున్నాయని ఈసారి మంచిగా ఇలా ఫ్లోరల్ ప్రింట్ ఉన్నవైతే తెప్పించాను. ఈ లైనర్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనం క్లాత్ వేసుకున్న నిండుగా బాగానే ఉంటుంది, కానీ లైనర్స్ క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. మనం డైలీ పూజ చేసుకునేప్పుడు కూడా అక్కడ ఏదైనా పసుపు అక్షింతలు ఇలాంటివి పడ్డప్పుడు వాటిని మంచిగా ఒక నీట్గా వెట్ వైప్తో క్లీన్ చేసేసుకుంటే రోజు ఫ్రెష్గా పూజ చేసుకున్న ఫీలింగ్ వస్తుంది. రోజు ఇలా Deep Cleaning చేయలేం కదా. నేనైతే ఈ పటాలు ఇవన్నీ తీసి విగ్రహాలు ఇవన్నీ మంత్లీ వన్స్ మాత్రమే క్లీన్ చేస్తాను. మంత్లీ హౌస్ Deep Cleaning అయిపోగానే, అది మంగళవారాలు శుక్రవారాలు రాకపోతే ఆ రోజే చేసేసుకుంటాను. ఇన్ కేస్ ట్యూస్డే కానీ ఫ్రైడే కానీ పడితే ఈ రోజు Deep Cleaning చేసుకుంటే రేపటి రోజు మందిరం క్లీనింగ్ అలా అయితే చేసుకుంటాను. అండ్ నేను ఇంట్రోలో చెప్పినట్టే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగారు, అక్క మీరు నిత్య పూజ ఎలా చేసుకుంటారో మాతో ఒకసారి షేర్ చేసుకోండి అని. నేను పూజను అసలు కాంప్లికేట్ చేసుకోనండి, చాలా సింపుల్గా చేసుకుంటాను. అదే మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతకు ముందు కూడా నేను నాకు కొన్ని వీడియోస్లో చెప్పున్నాను, బట్ చెప్తున్నాను కదా కొత్త సబ్స్క్రైబర్స్ కోసం కొత్తగా చెప్పడమే. నిత్య పూజ అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. అది మీ దగ్గర ఉన్న టైం మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. అంటే మీ దగ్గర ఫైవ్ మినిట్స్ ఉందా, టెన్ మినిట్స్ ఉందా, టూ మినిట్సే ఉందా, టూ మినిట్స్ ఉన్నా కూడా హ్యాపీగా మనం దేవుడికి పూజ చేసుకోవచ్చు. మీకు అలా టైం తక్కువ ఉంది అనుకున్నప్పుడు మంచిగా ముందు రోజే పూజ సామాన్ క్లీన్ చేసి పెట్టుకోవడం అలాంటివి ముందు రోజు నైట్ చేసి పెట్టేసుకోండి, ఏం కాదు. అన్నీ అప్పుడే చేసుకోవాలి, అప్పుడే ఫ్రెష్గా పెట్టాలన్న చాదస్తాలకు వెళ్ళొద్దు. మీకు మార్నింగ్ టైంలో కుదరకపోతే ఏం చేస్తారు, నైట్ మంచిగా అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకోండి. ఇంకా ఈ బిజీ స్కెడ్యూల్లో మనం ఈ పరిగెట్టే లైఫ్ స్టైల్లో షోడశోపచార పూజ చేసుకోవడం అనేది ఎవరికన్నా చాలా కష్టం. అందరూ ఎక్కువ ఈ మధ్య పంచోపచార పూజ చేసుకుంటారు, నేను అదే చేసుకుంటాను. పంచోపచార పూజ అంటే మళ్ళీ అదేదో పెద్ద వర్డ్, ఆ పూజ ఎలా చేసుకోవాలో ఇవన్నీ అవసరం లేదు. షోడశోపచార పూజకే ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది, లెంతీగా ఉంటుంది. మనం రోజు చేసుకునేది పంచోపచార పూజే. అంటే మీకు దాని పేరైతే తెలియకపోయి ఉండొచ్చు, కానీ అందరూ చేసుకునేది అదే. పంచోపచార పూజ అంటే ఏంటంటే పుష్పం, గంధం, ధూపం, దీపం, నైవేద్యం, ఈ మూ ఇవి ఐదు మనం రోజు పెడతాం కదా దేవుడి దగ్గర.
అదే పంచోపచార పూజ అనమాట. అలా చేసేసుకొని మంచిగా వినాయకుడి పూజ చేసుకోవడం. ఏ పర్టికులర్ డే అయితే ఆ రోజు, గురువారం అయితే సాయిబాబా, శుక్రవారం అయితే అమ్మవారు, మంగళవారం ఆంజనేయ స్వామి, శనివారం వెంకటేశ్వర స్వామి, అలా వాళ్ళకి సంబంధించిన శ్లోకాలు స్తోత్రాలు మీకు టైం ఉంటే కూర్చొని మంచిగా బుక్ ఓపెన్ చేసి చదువుకోండి. టైం లేకపోతే కొన్ని మనకు మనకి నోటికి వచ్చేస్తాయి కదా ఆల్రెడీ గణపతి స్తోత్రాలు ఇలాంటివన్నీ. నాకైతే నేను మనం కూర్చొని దీపం వెలిగించిన దగ్గర నుంచే పూజ కాదు, మనం పూజ కోసం చేసే పనులన్నీ కూడా పూజతో సమానమే అని నేను ఇంతకు ముందు కూడా మీతో చాలాసార్లు చాలా వీడియోస్లో షేర్ చేశాను. కాబట్టి మీరు చదువుకోవాలి అన్ అనుకున్నవన్నీ అప్పుడే మీరు చదువుకోవడం స్టార్ట్ చేసేయచ్చు. లైక్ మీరు నిర్మాల్యం అంతా తీస్తారు, తర్వాత నిన్నటి పూజ సామాన్ అన్నీ తీసి వాటిని క్లీన్ చేసుకుంటారు. ఇవన్నీ చేసుకుంటున్నప్పుడు కూడా మీరు అవన్నీ చదువుకుంటూ ఉండొచ్చు, మీరు చదువుకోవాలనుకున్నవన్నీ, లేదా వినాలంటే వినొచ్చు. చూసి చదువుకునే వాళ్ళకి మాత్రం ఇలా కుదరదు, కంఠస్థ వచ్చేసి ఉంటుంది కదా మనకు కొన్ని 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 సంవత్సరాల నుంచి చేస్తున్నప్పుడు. అలాంటివి మాత్రం మీరు అలా చెప్పుకుంటూ మీరు పనులు చేసేసుకోవచ్చు. పూజకు సంబంధించిన పనులన్నీ పూజతోనే సమానం. ఓన్లీ మనం కూర్చొని ఆ ధూపం దీపం అవి వెలిగించడమే పూజ కాదు, దానికోసం మీరు చేసే పనులన్నీ పూజతో సమానమే. కాబట్టి మీకు అలా నోటికి ఏం రాకపోయినా కూడా మీరు మంచిగా బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ పెట్టుకొని కూడా అవి వింటూ మంచిగా పూజ చేసేసుకోవచ్చు. అలా ఇంకా చెప్పాను కదా, పంచోపచార పూజ అయిపోగానే ఫైనల్గా హారతి ఇచ్చేసి స్వామికి మంచిగా నమస్కారం చేసుకోండి మనస్ఫూర్తిగా. ఇంతకీ ఈ ఏ రకమైన పూజ చేస్తున్నాం అనేది పక్కన పెడితే మీరు శ్రద్ధ భక్తి ఎంతవరకు పెడుతున్నారు, ఎంత డెడికేటెడ్గా ఉంటున్నారు, ఎంత హోల్ హార్టెడ్గా మీరు దేవుడికి మీరు కావాల్సింది చెప్తున్నారు, ఎంత భక్తి శ్రద్ధలతో ఉన్నారు అనేదే ఇంపార్టెంట్. నేనైతే అదే ఫాలో అవుతాను. గంటలు గంటలు పూజ చేసే టైం నా దగ్గర లేకపోయినా సరే నేను రోజు మీకు చెప్పాను కదా చాలాసార్లు, హాఫ్ అన్ అవర్ నాకు ఇది మెడిటేషన్ టైం లాగా అనమాట. హాఫ్ అన్ అవర్ నాకు ఈజీగా పడుతుంది అన్ని పూజకి రెడీ చేసుకొని చేసుకోవడానికి. కాకపోతే ప్రతిసారి ఆ హాఫ్ అన్ అవర్ తీయలేను నేను, ఒక్కొక్కసారి ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో చేసుకోవాల్సినంత రష్ కూడా ఉంటుందన్నమాట నాకు. ఆ టైంలో కూడా నేనేం చేస్తానంటే మంచిగా ఆ టూ మినిట్స్ చేసినా సరే మంచి భక్తి శ్రద్ధలతో చేసుకుంటానన్నమాట, ధూపం దీపం నైవేద్యం అన్నీ వేసి. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే కామాక్షి దీపం రోజు క్లీన్ చేయాలా, దీపారాధన కుందులు రోజు క్లీన్ చేయాలా, ఇలాంటివి కూడా అడుగుతున్నారు. ఎస్ అండి, ఖచ్చితంగా రోజు దీపారాధన కుందులు క్లీన్ చేయాలి. కామాక్షి దీపం కూడా నేను రోజు క్లీన్ చేసే పెట్టుకుంటాను. అది నిత్య పూజకు వచ్చేసరికి ఇదే అండి నా పూజా విధానం. నేనేం పెద్దగా కాంప్లికేటెడ్ చేసుకోను. నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇంకా నేనేమన్నా మిస్ అయినా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా మీరు నన్ను అడగచ్చు, నేను మీతో షేర్ చేసుకుంటాను ఫర్దర్ వీడియోస్లో. ఇంక ఇవైతే మా అమ్మాయి పీటీఎం దగ్గర తీసిన క్లిప్స్ అనమాట.
సో గోల్ సెట్టింగ్స్ గురించి అందరినీ మాట్లాడమన్నారు. సో తను కూడా ఆల్రెడీ ప్రిపేర్ అయింది, మాట్లాడింది. ప్రతిసారి పీటీఎం పెట్టినప్పుడల్లా ఈ బుక్ స్టాల్స్ పెట్టడం అనేది స్కూల్ దగ్గర కామన్ అనమాట. ఎందుకంటే ఈ పిల్లలు ఖచ్చితంగా బుక్స్ కొంటారని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అలానే పెడతారు, మనం కూడా అలానే కొంటాం. అలానే మా అమ్మాయి కూడా అన్ని బుక్స్ చూసుకొని ఫైనల్గా ఏదో ఒక బుక్ అయితే వాళ్ళ డాడీని అడిగి తన కోసం తెచ్చుకుంది. ఇంకా అలా ప్యారలల్గా అక్కడ మా వాళ్ళ స్కూల్ పని అయిపోతే ఇక్కడ నా క్లీనింగ్ అంతా అయిపోయి మంచిగా ఇవాళ సింపుల్గా దీపారాధన అయితే చేసేసుకున్నాను. బాగా లేట్ అయిపోయింది కాబట్టి ఇంక ఇవాళ శనివారం ప్రత్యేకంగా స్వామివారికి పిండి దీపాలతో పూజ ఏం చేయలేదు, నార్మల్గా దీపారాధన మాత్రం చేసుకున్నాను.
Hello Bujji, good afternoon.
Good afternoon. నువ్వు Papad fry,
What are you doing? Papad fry చేస్తున్నావు లంచ్ కోసం. సూపర్ బుజ్జి, నువ్వు అసలు ఎరే తీసేస్తున్నావు. కర్రీస్ ఏంటి ఇవాళ?
పప్పు, ఓన్లీ టొమాటో పప్పు, రైస్.
ఏ చూపి. ఓకే, రైస్, టొమాటో పప్పు, పాపడా.
Yes,
Okay, very nice, super. నీ వర్క్ అంతా అయిపోయిందా?
yeah, cleaning అంతా అయింది, అందుకే సింపుల్ లంచ్.
ఓకే, మేము వచ్చేసరికి ఇల్లంతా ధూపం వేసి అసలు ఎరగదీసావు బుజ్జి.
సింపుల్ పూజ, లేట్ అయిపోయిందిగా ఇవాళ శనివారం పూజ చేయలేదు.
Okay, very nice. Okay, let's have lunch.
Okay, ready ఆ lunch?
Yes, I'm ready, waiting, hungry.
Yeah, okay, two minutes, bye.
Okay, bye.
Hello అండి, గుడ్ ఈవినింగ్. ఏంటి ఇక్కడ కూర్చున్నా అనుకున్నారా? ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ తీసుకోవాలనిపించలేదు, నిద్ర రాలేదు. ఎందుకంటే నా మైండ్లో ఇంకో ప్లాన్ ఉంది, బాల్కనీ క్లీన్ చేయాలి, తులసమ్మని ఇలా రెడీ చేసుకోవాలని అనుకున్నాను. ఇప్పుడు కొంచెం వింటర్ వల్ల అలా అయిందిలేండి, ఎవ్రీ వింటర్ కామనే అలా ఆకులన్నీ రాలిపోవడం. మళ్ళీ ఇప్పుడు ఎండలు వస్తున్నాయి, చక్కగా అమ్మవారు చక్కగా వస్తారు, చూపిస్తాను నేను. ఈ రోజుకైతే నీట్గా అలా వాష్ చేసేసి మంచిగా క్లీన్ చేసి, కింద స్టాండ్ ఉంది కదా, దానివల్ల కింద ముగ్గు పెట్టుకోవాల్సి వస్తుంది కదా. ఇంతకుముందు ఓన్లీ ఇదేసి పెట్టేదాన్ని కదా, ఇప్పుడు స్టాండ్ మీద ఇదేసాను అనమాట. సో that ముగ్గు పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది అని. అంతకుముందు నా పర్పసే ఇది, ఇది పెట్టుకుంటే ముగ్గు బాగా కనిపిస్తుందని వేసుకున్నాను చాలా రోజులు. ఫస్ట్ నుంచి మన వీడియోస్ ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్కి తెలుసు. ఇంకా దాన్ని ఫ్లోర్ మీద పెట్టేయడం వల్ల ఈ ఫ్లోర్కి కూడా ఇలా చూసారా మరకలా వచ్చేసింది, ఇంకా అది పోవట్లేదని మళ్ళీ స్టాండ్ పెట్టుకున్నాను, దీన్ని పక్కన పెట్టేశాను. స్టాండ్ పెట్టినప్పటి నుంచి మళ్ళీ ముగ్గుకి ఇబ్బంది అయిపోయింది యాజ్ యూజువల్. ఇంకా అందుకని మళ్ళీ ముగ్గు పెట్టుకోవడం కోసం ఇలా రెడీ చేసా. బ్యాక్ కెమెరాలో చూపిస్తాను మీకు క్లియర్గా. ఇలా అయితే మంచిగా క్లీన్ చేసి బొట్లు పెట్టి ముగ్గు కూడా పెట్టేశాను. క్లీన్ చేశాక అలా ఉట్టిగా వదిలేయడం ఎందుకని ముగ్గు పెట్టాను. ఈ పూట రెడీ చేశాను, మంచిగా రేపు ఉదయం పూజ చేసేసుకోవచ్చు. సరే ఇప్పుడు చూపిస్తా.
బ్యాక్గ్రౌండ్ లైట్ వల్ల అంత బాగా కనపడదులేండి. చూసారుగా అటు సన్సెట్ అయ్యే టైం కదా, దానివల్ల చీకటిగా ఉంటుంది. సో ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. అండ్ ముగ్గిది స్టెన్సిల్తో వేసా. ఇలా ముగ్గులు వేసుకుంటే కనిపిస్తుందనే ఈ ఇదైతే పెట్టాను అనమాట తీసుకొచ్చి. ఇప్పుడు బాగుంది కదా మెలికల ముగ్గు, ముగ్గులు భలే ఉంటాయి స్టెన్సిల్స్లో. ఇది ఫైనల్గా డీప్ క్లీనింగ్లో పాటుగా మా తులసమ్మ వారు కూడా రెడీ అయిపోయారు. మంచిగా క్లీన్ చేస్తే భలే ఉంటుంది. సో అది సెరమిక్ కదా, క్లీన్ చేయగానే మంచిగా నీట్గా లుక్ వస్తుంది. మళ్ళీ మంచిగా బొట్లు పెట్టేసి ఇక్కడ ముగ్గు కూడా పెట్టేసా. సో ఈవినింగ్ ఇంకో ఇంపార్టెంట్ పని ఉంది, ఏంటో చెప్తాను. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. ఇంకా అప్పటికే ఈవినింగ్ అయిపోయింది కదా, మేము టీ తాగేసి బయటకు అయితే వచ్చేసాం మాల్కి. ఇక్కడ మా అమ్మాయిని చూస్తే అర్థమైపోయింది కదా, వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి అయితే వచ్చాం మాల్లో అనమాట. ఇది యాక్చువల్గా పాపను ఒక్కదాన్నే డ్రాప్ చేయడం కాదు, వీళ్ళు South Indians and family friends కూడా కాబట్టి ఫ్యామిలీని ఇన్వైట్ చేశారు. సో మా హస్బెండ్ నేను కూడా పార్టీకే వచ్చాం అనమాట. యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే ముందు పాపని ఇక్కడ డ్రాప్ చేసేసి తను ఎలాగో ఫ్రెండ్స్తో బిజీగా ఉంటుంది కదా, ఇది ప్లే జోన్లో పెట్టారు పార్టీ కాబట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆటల్లో బిజీగా ఉంటారు కదా పిల్లలు, ఎలాగో మనం ఆ టైంలో కొంచెంసేపు అలా మాల్ తిరగచ్చులే అనుకున్నాం కానీ బట్ మా అవకాశం దొరకలేదు, కంపల్సరీ ఇక్కడే ఉండాలన్నారు. ఇంకా మేము కూడా సిక్స్ థర్టీ అన్నారు కానీ పార్టీ మేము వెళ్ళేసరికి సెవెన్ అయిందిలేండి. ఇంకా సెవెన్ టు నైన్ థర్టీ అక్కడే ఫుల్ బిజీగా మేము కూడా పిల్లలతో, అంటే పిల్లలు వాళ్ళ ఆటల్లో బిజీగా ఉంటే మామీస్ అందరూ మేము మంచిగా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాం. భలే హ్యాపీగా అనిపించింది చాలా రోజుల తర్వాత. యూజువల్గా ఏమన్నా స్కూల్ ఈవెంట్స్ ఉన్నప్పుడు పీటీఎం అప్పుడు అలా కలుస్తూ ఉంటాం. ఈవెన్ పీటీఎం అప్పుడు కూడా స్కెడ్యూల్ టైమింగ్స్ ఉన్నాయనుకోండి, ఎవరి టైమింగ్స్కి వాళ్ళు వస్తారు వెళ్ళిపోతారు కదా, కలవడం కుదరదు. ఇక్కడ ఒక మంచి త్రీ అవర్స్ టైం అయితే దొరికింది. మేమందరం మంచిగా గాసిప్స్ బోల్డ్ అని కబుర్లు అయితే చెప్పుకున్నాం. ఇంక ఇదిగోండి పిల్లలు మంచిగా వాళ్ళ టైం వాళ్ళు స్పెండ్ చేస్తున్నారు. కేక్ కటింగ్ అన్నీ రెడీ చేశారు. వెళ్ళగానే French fries and spring roll అయితే స్టార్టర్స్గా ఇచ్చారు. మాకు కూడా డిన్నర్ అక్కడే మంచిగా నూడిల్స్, ఫ్రైడ్ రైస్, రోటీ, సబ్జీ అన్నీ ఉన్నాయి. హ్యాపీగా ఒక మంచి డిన్నర్ కూడా మేమే అక్కడ ఎంజాయ్ చేసి వచ్చేసాం. ఈ బాబుకి ఫుట్బాల్ అంటే ఇష్టం, అందుకే ఫుట్బాల్ థీమ్తో కేక్ అయితే చేపించారు. కేక్ డిజైన్ ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంది, బటర్ స్కాచ్ ఫ్లేవర్ అనమాట. అండ్ ఇంక ఇక్కడైతే నేను మా అమ్మాయి బెలూన్ కత్తి యుద్ధం అయితే చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా సరే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి ఒకసారైనా ఎదురుగా ఉన్నామంటే నాతో వాళ్ళ డాడీతో టైం స్పెండ్ చేయకుండా అస్సలు ఉండదు. ఇంట్లో అలా అలవాటు అయిపోయింది కదా, ఇంకా బయట కూడా మేము కనిపిస్తూ ఉంటే ఇంకా మా దగ్గరకు అలా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఫైనల్గా పిల్లలందరితో వాళ్ళు మంచి మంచి ఫొటోస్ తీసుకున్నారు. నేను కూడా బోల్డ్ అన్ని ఫొటోస్ వీడియోస్ క్లిక్ చేశానులేండి. ఇక్కడ కొంచెం లిమిటెడ్గానే యాడ్ చేశాను. ఫైనల్గా మాల్ని అయితే ఇలా రెడీ చేశారు వ్యాలంటైన్స్ డే కోసం. ఇలా ఫైనల్గా మా సాటర్డే వ్యాలంటైన్స్ డే అయితే అనుకోకుండా బర్త్డే పార్టీ గురించి అని మాల్కి వచ్చి ఇక్కడ మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాం. ఇంకా నైన్ థర్టీ వరకు అక్కడ ఉండి వెళ్ళిపోయే ముందు ఒకసారి ఇలా మాల్ బయట స్టాల్స్లా ఉంటాయి. అండ్ ఇక్కడ మంచి మ్యూజికల్ నైట్ కూడా పెట్టారనమాట వ్యాలంటైన్స్ డే కోసం. అవన్నీ అలా ఎక్స్ప్లోర్ చేస్తూ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాం. సో ఇది బ్లాగ్ ఎలా అనిపించింది, ఇంట్రెస్టింగ్గా ఉందా లేదా, ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు అనేది నాతో షేర్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇక్కడే ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలిసే వరకు keep smiling, take care, bye.